లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలమిది, వరములిచ్చే రాజలక్ష్మి వస్తున్న వేళ ఇది.
లక్కు లక్కలా అంటింది, నోట్లనే కురిసింది, అందరూ నవ్వండిరా. అరే సుడేదో తిరిగింది, శుక్రదశ పట్టింది, అందర్ని లవ్వండిరా.
కాసే మనకుంటే కాలం మనదే రాయ్.
ఇదేరా ఆనందం, ఈనాడే ఆరంభం. లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలమిది, వరములిచ్చే రాజ్యలక్ష్మి వస్తున్న వేళ ఇది.
వద్దు పేడ మీద కాలు వేసి డర్టీ అవును. వద్దు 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 వద్దు. ఎక్కడ వెతికినా గాంధీ తాత లేడు.
ఎక్కడ వెతికినా గాంధీ తాత లేడు, దేశంలో నేడు శాంతి కూడా లేదు.
రూపాయి నోటులో ఉన్నాడు గాంధీ,
వాసి తగ్గకున్నా పోసి నవ్వుచింది. నోటు చూస్తే గాంధీ తాత నవ్వినట్టే నవ్వుతా వచ్చింది. చిల్లరలోయ్ సాలదలోయ్ నొక్కేరోయ్ సూట్కేసు. లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలం ఇది.
వరములిచ్చే రాజలక్ష్మి వస్తున్న వేళ ఇది. అల్లకల్లా ఏంటి అయిపోయిందా?
రామలింగం, ఏ సుందరలింగం, రామలింగం చిల్లర తీసే.
సుందరలింగం నోరు మూసే.
రామలింగం సుందరలింగం
పచ్చలాగే.
ఆహా, వీణ దుమ్ము దులిపేస్తున్నాడు. నాకు తెలుసులే బాయ్, మ్యాండలిన్ శ్రీనివాస్ వాయించేది ఇదే సితార్ అంటే.
నేను నువ్వు స్టెప్పేస్తూ ఉంటే,
నేను నువ్వు స్టెప్పేస్తూ ఉంటే
ఆగిపోదా కాలం, అదిరిపోదా లోకం. కాంబినేషన్ కుదిరింది మనకు, ఇచ్చే మొత్తం దేశం దీవెన సందేశం. రామలింగం
సుందరలింగం కలిస్తే వీరంగం.
ఏనాడు ఈ లోకం మనకింకా
లస్కు తప్ప
దాసోహం. లక్కు మీద లక్కు వచ్చి లక్షలిచ్చు కాలమిది.
వరములిచ్చే రాజలక్ష్మి వస్తున్న వేళ ఇది ఇది.
హే లక్కలా అంటింది నోట్లనే కురిసింది, అందరూ
నవ్వండ్రా. సుడేదో తిరిగింది, శుక్రదశ పట్టింది, అందరు నిలవండిరా.
కాశీ మనకుంటే కాలం మనదేరా, ఇదేరా ఆనందం ఈనాడే ఆరంభం.
డబ్బులు ఎగిరిపోతున్నాయిరా.
డబ్బుకు రెక్కలు వచ్చాయా?
గాలికి ఎగిరిపోతున్నాయిరా.
ముందే చెప్పొచ్చు కదా.
వెత్తి కదా, పట్టుకో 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 పట్టుకో. లింగం, నీ సంపాదన
అవునంట.
ఇప్పుడు
ఆగు, ఇప్పుడేం చేయాలి అంటున్నాడు. ఈ డబ్బులు మా పాత డ్రెస్లన్నీ ఈ చెత్తలోనే వేసేమే. ఇప్పుడు నిక్కర్ ఒకటే మిగిలింది.
అవునా?
అవును.
పిల్లలందరూ
అవునంటున్నారా?
అవును.
దానికి ఎందుకు గ్రైండర్ తిప్పుతావు? ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏదో ప్లాన్ అయ్యి.
విన్సెంట్, మన వాడు పోయాడయ్యా. నువ్వు విన్సెంటే కాదు,
అవును,
వెళ్ళి చూడు.
లింగా, అరే
నేను విన్సెంట్ కాదు లింగం అని మీకు ఎలా తెలుసు?
అయ్యో, ఏంటండి అలా మాట్లాడతారు? ఆ రోజు వికటానంద మీటింగ్ లో మిమ్మల్ని చూశాను.
ఓ
ఆ రోజు నుంచి నేను కూడా వికటానంద భక్తురాలయ్యాను. చూడండి.
Fine.
By the way, my name is Rosemary. Try to console yourself.
Rosemary జాగ్రత్త.
Try to console.
Robert son
ఉన్నారు సార్, రండి.
ఉన్నారా?
ఉన్నారు.
21 సెయింట్ మేరీస్ రోడే కదా?
ఎస్, రండి.
Yes.
Yes.
I'm Robertson.
Robertson
Yes,
మీరు
ఆయన son.
మరి? ఓ, మీ నాన్నగారికి మీకు ఒకే పేరా?
Robertson, Williamson.
Williams.
Not Williamson, Williamson.
I'm Lingam, Abraham Lincoln.
Lingam,
M silent sir.
మీకు మా నాన్నగారు తెలుసా?
మీ నాన్నగారు ఈ పెయింటింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్. డెలివరీ తీసుకునేలోగా ఎక్స్పైర్ అయిపోయారు సార్.
ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు?
ఒక 7, 15, ఒక 30 డేస్ అవుతుంది సార్. నేను ఆర్టిస్ట్, నాకు విషయాలన్నీ గుర్తుంది.
You bloody cheat! మా నాన్నగారు 6 నెలల నుంచి కోమాలో ఉన్నారు. ఎలా వచ్చి ఆర్డర్ ఇస్తారా?
అదే కదా, కల్లా ఇచ్చిండొచ్చు కదా సార్.
ఏమిటి వేళకోళమా? ఇవాళ శనివారం. మా నాన్న శవంతో పాటు నిన్ను పాతేస్తాను. శని వదిలిపోతుంది.
కానీ మనకు గుడ్ ఫ్రైడేనే కదా సార్. ఈరోజు Friday, Saturday, Sunday, Monday.
Stop it Billy.
వెళ్ళనండి.
మా నాన్న పెయింటింగ్ అడిగారని.
అబద్ధం చెప్పారు అంతే కదా? ఎందుకు అబద్ధం చెప్పారు తెలుసా? పేదరికం.
So what?
So what? Poverty plus handicapped. చేతిలో కాళ్ళు పంచైనప్పుడు ఎలా పెయింటింగ్స్ వేసేవారో తెలుసా? మీరే చెప్పండి.
బ్రష్.
కాల్తో వేసేవారు. Please take it easy. సంతోషమా? ఒక హ్యాండిక్యాప్ ఇన్సల్ట్ చేసావే. మీ నాన్నగారుంటే నిన్ను చీవాట్లు పెట్టేవారు. నీతో తర్వాత మాట్లాడతాను, రండి వెళ్దాం.
రండి పోదాం. జరగండి జరగండి జరగండి, దారి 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 దారి.
అయ్యో చూసి నడవండి, జాగ్రత్త. Lingam, please don't fight again.
Thank you. Rosemary, take care.
Rosemary, bye bye sister.
ఒరే లింగం, ఇప్పుడు నువ్వు మామూలు పెయింటర్వి. ఈ బోర్డు రాసిన తర్వాత ప్రపంచంలో నెంబర్ 1 పెయింటర్ అవుతారా? ఏం చేస్తున్నావురా? పేవర్స్ అంటున్నావా? ఓ బ్రషా? ఒరేయ్, నువ్వేం చేస్తావంటే పేరు రాసిన తర్వాత సైడ్లో కొంచెం గ్యాప్ వదిలే. ఎందుకంటే నువ్వు ఒక మంచి బొమ్మ వేయడానికి ఛాన్స్ ఇమ్మన్నావుగా, అద్భుతమైన ఛాన్స్. ఒక అమ్మాయి బొమ్మ, ఒక చేతిలో బాటిల్, ఒక చేతిలో గ్లాస్, అలా మందు పోస్తున్నట్టు అదిరిపోవాలా. అర్థమైందా? ఫిగర్ ఫారెన్ బాటిల్లో ఉండాలా. ఇలా వచ్చి ఇలా వచ్చి ఆ తర్వాత ఇలా ఉండాలా, షేప్ అదిరిపోవాలా.
అసహ్యంగా మాట్లాడకండి సార్.
అదేంట్రా ఇప్పుడు దాకా ఎంజాయ్ చేసి ఇప్పుడు వస్తేమంటున్నావు? అదంతా నాకు తెలియదు. ఫిగర్ చూసి కస్టమర్స్ పడిపోవాలి, అర్థమైందా? త్వరగా.
Hello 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 hello. Ravi Varma, Vaddadi Papayya, Bapu అలాంటి వాళ్ళు వేసే పెయింటింగ్ సిస్టమా, లేక ఎంఎఫ్ హుసేన్, అంజలి మీనన్, వాసుదేవ్ ఇలాంటి వాళ్ళు వేసే మోడర్న్ పెయింటింగ్ సిస్టమా?
అది వీళ్ళ ఇష్టం అంటే వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళ ఇష్టం అంటే వీళ్ళ కోపం వస్తుంది. ఆ గొడవ మనకి ఎందుకంటే తటస్థంగా ఉంటే పోలే. ఈ పెయింటింగ్ చూడండి ముందు.
పెయింటింగ్ ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఇలాంటి పెయింటర్ని చూడటం కుదురుతుందా? వెల్, ఈ ప్యాంటోనిజం, క్యూబిజం వీటిని గురించి మీతో చాలా మాట్లాడాలి.
Order please.
ఆర్డర్ ఇవ్వండి, వెయిట్ చేస్తున్నాడు.
ఓకే, వన్ ఫాలోడా వన్ కసాటా.
Okay.
You like Picasso?
అయ్యో వద్దండి, ఫలూడాతోనే కడుపు నిండిపోతుంది.
ఇప్పుడే మీ విషయం అర్థం అవుతుంది. You very funny. మీకేమిష్టం?
ఫలూడా
Come to the point. మీకు మోడర్న్ పెయింటింగ్ సిస్టమా, ఓల్డ్ పెయింటింగ్ సిస్టమా?
చెప్పనా? ఏం మాట్లాడుతున్నా టక్కున పాయింట్కి వచ్చేస్తారు చూడండి, అది నాకు బాగా ఇష్టం. సత్యంగా చెప్తున్నాను, నాకు రెండు ఇష్టమేనండి.
ఇలా మాట మార్చకూడదు, కరెక్ట్గా చెప్పాలి. చిత్రంగా వర్ణాల్ని చిత్రించే మోడర్న్ పెయింటింగ్స్ పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
చిత్రం, వర్ణం, ఇలా చూడండి మీరు.
రోడ్లో వెళ్తున్నారు, ట్రాఫిక్ సిగ్నల్ పడింది, దాంట్లోనూ వర్ణాలున్నాయి. ఎరుపు వేస్తే ఆగాలి, పచ్చ వేస్తే వెళ్ళాలి, పసుపు వేస్తే వెయిటింగ్లో ఉండాలి. ఇది గవర్నమెంట్ వాళ్ళ చట్టం. అది వదిలేసి మన ఇష్టానికి వెళ్ళామనుకోండి, పోలీసు వాళ్ళు టక్కున పట్టుకుని లైసెన్స్ ఎక్కడరా అంటారు, లేదంటే జెరాక్స్ తీసుకురాలేదేంట్రా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళని కాస్త గమనించుకుంటే తప్పించుకోవచ్చు, లేదంటే చచ్చినట్టు మన మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ఆయన 1.25 లక్ష ప్రశ్నలు వేసి చంపుతాడు. అందుకే అక్కినేనన్నారు, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్, రోడ్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ రైటు.
వెయిట్ వెయిట్, నేను చెప్తాను. అంటే మోడర్న్ పెయింటింగ్స్ గొప్పవి కాదంటారా?
అలా అంటారు ఏమిటంటే, మోడర్న్ థియేటర్స్ మించిన కంపెనీయే లేదండి. ఆలీబాబా 40 దొంగలు, గేవా కలర్ ఫస్ట్ కలర్ ఫిల్మ్ వచ్చిందా లేదా? అంతెందుకంటే ఇప్పుడు మీ ముందు చాలా బ్రెడ్స్ తీసుకొచ్చి పెట్టి ఇందులో ఏది మోడర్న్ బ్రెడ్ అని అడిగితే చెప్పగలరా? అలాగే రావయ్యా, ఏంటయ్యా లేటు? కసాట ఫలుడా. ఈ పెయింటింగ్ ఒకసారి ఎవరు తప్పు? నా తప్ప?
ఇద్దరిది తప్పే.
Oh sorry,
పైనంతా పడిపోయింది, ఇక నీళ్ళు కూడా లేవు. నేను వెళ్ళి వాష్ చేసుకొస్తాను, పట్టుకోండి.
want help?
No thanks. Bathroom ఎటుంది?
ఈ పక్క ఉందండి బాత్రూమ్.
వావ్, నా ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో ఎన్నో మోడర్న్ పెయింటింగ్స్ చూశాను, కానీ ఈ లెవెల్లో మీనింగ్ఫుల్గా ఇంటలెక్చువల్గా ఉన్న పెయింటింగు చూడనేలేదు. Simply super. ఇంతవరకు ఎవరూ యూజ్ చేయని ఓ కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
సార్, ఇంత గొప్ప పెయింటర్కి తగిన గుర్తింపు లభించాలంటే ఒక స్పెషల్ ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తే బాగుంటుంది సార్.
ష్యూర్ ష్యూర్, తప్పకుండా అరేంజ్ చేద్దాం.
అవును సార్,
కానీ ఈ పెయింటర్ ఏ బ్రష్ యూజ్ చేశాడో అర్థం కావట్లేదే.
నేను చాలాసార్లు అడిగి చూశాను సార్. అతను నవ్వేసి ఏముంది కాల్గేట్ బ్రష్ యూజ్ చేస్తానని చెప్పాడు.
Oh, <laughs> what is sense of humour.
అవును ప్రొఫెసర్, ఈ పెయింటింగ్ ఆయిల్ పెయింట్తో వేసిందా వాటర్ పెయింట్తో వేసిందా?
ఆ రెండూ కాదు, పెట్రోల్ని డీజిల్ని మిక్స్ చేసి దాంట్లో కూడా కొత్త టెక్నిక్ని యూజ్ చేశాడు.
ఆహా, అవును, ఇదేమిటి కార్నర్లో లింగం బొమ్మ వేసింది? ఏ, it is his name, Lingam. Name Lingam.
Oh, how symbolic.
అదరగొట్టావు.